ఇది ten point five ten అక్కడ దాకా తీసుకుంటారు.
Ten ten meters ten meters అక్కడ దాకా టెన్ సార్. సార్ ఇక్కడ మాకు హార్డ్ రాక్ అన్నీ వస్తూ ఉన్నాయి సార్. సిల్టీ స్లషీ సాయిల్స్ ఉన్నాయి సార్.
యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడున్న గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్స్ కిందకి వెళ్ళాలి సార్.
ఇప్పుడు
Yes sir.
ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్లో
సిల్ట్ అప్ అయింది సార్.
యాక్చువల్గా ఒరిజినల్ కోర్సులో కూడా ఇదివరకే బెడ్ లెవెల్కి ఉండాలి సార్. ఇప్పుడు ఇవన్నీ సిల్టప్ అయిపోవడం వల్ల కూడా నీళ్లు సరిగ్గా వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఇదంతా సిల్టే అనమాట.
అవును సార్, slushy silt.
ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్ కింద వరకు ఉంది.
Yes sir, yes sir, yes sir.
ఎప్పుడు లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ?
సార్ తమరి ఆజ్ఞ ప్రకారం ఇంకా యాభై రోజుల్లో మేము కంప్లీట్ చేయబోతున్నాం సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నావు ఇది?
సార్ నేను ఎయిటీ ఎయిట్ కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్కు మన seventy five kilometre Punganur branch canal వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లైన్స్ పనిచేస్తున్నాయి?
సార్ ఈరోజు టోటల్గా జీరో నుండి పై దాకా సార్ మనకు దాదాపుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు. జీరో నుండి సార్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వరకు ఐదు వందల డెబ్బై నాలుగు రోలర్లు కానీ టిప్పర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్. మ్యాన్ పవర్ రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది మ్యాన్ పవర్ క్యాంప్ లేబర్ ఉన్నారు సార్. వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్.
ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ సాయిల్స్ ఉన్నాయి ఇక్కడ?
సార్ ఇక్కడ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్. తర్వాత హార్డ్ డిసిగ్నేట్గా రాక్ ఉంది సార్. కింద ఎఫ్ఆర్ సార్, గట్టిగా అంటే ప్రొక్లైన్కి రాగలదు సార్ అది. కింద మళ్ళీ మనము బ్లాస్ట్ చేయడానికి హార్డ్ రాక్ ఉంది సార్. ఇక్కడ ఇందాక మనం ప్రొక్లైన్తో పని చేసినాం సార్, రాక్ బ్రేకర్ అది. అట్లా రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ మనం సార్.
ఇప్పుడు మీరు
సార్
ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా,
yes sir, yes sir.
అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి చేస్తున్నారా?
Sir sir
ఎన్ని రోజులు ఎన్ని రోజులు వెనక ఉన్నారు ఇప్పుడు?
సార్ ఇప్పుడు మనము ఎనభై నాలుగు లక్షల క్యూబిక్ మీటర్లు ఈ ప్యాకేజీలో తీయాలి సార్. ఆల్రెడీ మనం నలభై తొమ్మిది లక్షల క్యూబిక్ మీటర్లు తీసాం సార్. లక్ష రెండు వేల క్యూబిక్ మీటర్లు per day eighty eight to two sixteen దాకా తీస్తున్నాం సార్ మనము. దీనిలో నూట పదమూడు పదమూడు ప్రొక్లైన్లు పెట్టాం సార్. సో ఇక్కడ బ్యాంకింగ్ అన్నీ చేస్తున్నాం సార్ ఇక్కడ. సార్ మా ప్లానింగ్ అంతా
Photo exhibition photo exhibition.
మా ప్లానింగ్ అంతా ఫిఫ్టీ ఈ ఫిఫ్టీ డేస్ లోపల కంప్లీట్ చేయాలని ఉన్నాం సార్. పద్నాలుగు వందల మీటర్లు ఎవ్రీడే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్.
పద్నాలుగు వేల మీటర్లు.
ఎస్ సార్, పద్నాలుగు వందలు మా సీ.
ఏంటయ్యా చెప్పయా, ఏం చేస్తావు చెప్పు.
Chief engineer sir. ఇది మన శ్రీశైలం ఫోర్షోర్ సార్. మనకు పిఎస్ వన్ మలయాళ సార్. ఇక్కడ నుంచి మనం పంపింగ్ స్టార్ట్ చేస్తాం సార్. బ్రాహ్మణ కొత్తూరు నెక్స్ట్ పంపింగ్ సార్. ఇట్లా సిరీస్ ఆఫ్ పంప్స్ మనకు రాగులపాడు దగ్గర ఈ ఈ
మొత్తం మనకు హంద్రీనీవాలు ఎన్ని పంపులు ఉన్నాయి?
ఎనిమిది ఎనిమిది పంపింగ్ స్టేషన్స్ సార్ మనకు అప్ టు జీడిపల్లి ఫేజ్ వన్.
ఎనిమిది పంపులింగ్ స్టేషన్స్ మొత్తం.
ఇది జీడిపల్లి రిజర్వాయర్
ఫేజ్ వన్ కాదు, నేను మొత్తం
మొత్తం మనకు ద ఇక్కడ మెయిన్ కెనాల్లో ఎనిమిది ఎనిమిది ఉన్నాయి సార్. మళ్ళీ పేరూరులో యాభై ఆరు పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి సార్ మనకు.
యాభై ఆరు ఉన్నాయి.
ఇక్కడ మనకు phase two main canal Jeedipalli నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఇది త్రీ not five దగ్గర మన మడకశిర బ్రాంచ్ కెనాల్ ఆఫ్ చేస్తాం.
నెక్స్ట్ ఇక్కడ మా మారాల రిజర్వాయర్ సార్ ఇంకోటి ఇది Adavipalli reservoir tail end five fifty four kilometres sir.
యా,
ఇది రెండు వేల పదిహేడులో మీరు ఇనాగ్రేట్ చేశారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో మారాల అండ్ డిసెంబర్ జనవరి రెండు వేల పంతొమ్మిదిలో చెర్లపల్లి అండ్ Punganur branch canal sir.
చెర్లు కూడా వచ్చింది అక్కడ, చెర్లోపల్లి.
Madakasira branch canal కూడా రెండు వేల పద్దెనిమిది నవంబర్లో ఇచ్చినాం సార్. మనకు మడకశిర ట్యాంక్ మనకు one seventy Kilometres వరకు నీళ్ళు పోయినాయి సార్ మనకు.
ఇప్పుడు ఎంతవరకు మడకశిర ఎంతవరకు వచ్చింది అది branch canal? ఇంకెన్ని కిలోమీటర్లు పోవాలా లాస్ట్ మైల్కి?
ఇంకా లాస్ట్ మైల్లో ఇంకొక కిలోమీటర్ ఉంది సార్ మనకు. అమ- అ- అగలి అమరాపురం రెండు మైనర్స్ ఉన్నాయి సార్, దానిలో పోలేదు సార్ ఇంకా.
కొంచెం తక్కువ వెళ్తుంది Madakasira, only three hundred cusecs వెళ్తుందండి ప్రజెంట్.
దాన్ని కూడా పుష్ చేయాలి కదా కరెక్ట్గా,
చేయాలి
అంటే అది మళ్ళీ వైండింగ్ రైడింగ్ చేయాలి సార్.
అది వైడనింగ్
అది బాలకృష్ణ గారు కూడా అది ఎందుకు కూడా రెడీ చేస్తారు.
అది కూడా చేసేయాలి కదా,
అది జీరో లింకేజ్.
అవన్నీ కూడా చేయాలి కదా, ఈ సంవత్సరం చేసి ఉండాలి కదా. ఇప్పుడు ఎన్ని చెరువులకి ఇవ్వగలుగుతున్నా మొత్తం జిల్లాలో?
మనకు నూట నూట అరవై చెరువులకి ఇస్తున్నాం
ఎన్ని చెరువులు ఉన్నాయి జిల్లాలో
మొత్తం హెచ్ఎన్ఎస్ సిస్టమ్ సార్.
ఈ సిస్టంలో?
పన్నెండు పన్నెండు ఎనభై ఉన్నాయి సార్.
ఎందుకు పన్నెండు వందలకి ఇవ్వలేకపోతున్నాం?
అన్ని అన్ని కొన్ని గ్రావిటీలో ఉన్న వాటికి మనం ఇవ్వగలుగుతున్నాం సార్. లిఫ్ట్ ఉన్నవి
ఒకవేళ ఏదైనా లిఫ్ట్లో వాళ్ళు పెట్టేస్తాం, అన్ని పెట్టేసి ఇచ్చేస్తే ఎంత అవుతుంది? ఏంటి ఎస్టిమేషన్ ఏంటి? ఏమైనా ఉంది ఐడియా ఉందా మీకు?
చేయాలి సార్. మనకు వాటర్ ఫార్టీ టీఎంసీ మనకు కేఆర్ఎంబి వాళ్ళ ఇష్యూస్ ఉన్నాయి సార్. మనకు
ఎట్లా నీళ్లు వస్తాయి, వచ్చిన నీళ్లు ఎట్లా సద్వినియోగం చేస్తారంటున్నది నేను అడిగేది. ఒకసారి నీళ్లు ఇచ్చేస్తే దీన్ని అంతా కూడా నెట్వర్క్ చేయమని చెప్పాను నేను మీ అందరికీ.
ఎస్
అవును సార్.
ఇప్పుడు కూడా చూస్తున్నా నీళ్లు పైనుంచి నాను what I'm
యాక్చువల్గా అంతకుముందు చేసాము. అంతకుముందు మనము దగ్గరలో ఉన్న లిఫ్ట్స్ అనేవి కనెక్ట్ చేసాము.
మీరు చేశారు కానీ గ్రావిటీతో పైనుండే నీళ్లు కూడా అక్కడ వదిలిపెట్టమన్నాను.
గ్రావిటీకి ఇస్తున్నాం సార్.
ఇప్పుడు మీరు క్రాసింగ్ పెట్టారు, క్రాసింగ్ పెట్టిన దానికి నేను ఫస్ట్ నుంచి నా ఐడియా పైన నుంచి వచ్చే నీళ్లు కాదు, లోకల్ జనరేట్ అయ్యే నీళ్ళు కూడా కింద తీసుకుపోవాలని. అది మిస్ అవుతున్నాం ఇప్పుడు కూడా చేసా.
ఇన్లెటింగ్ కావాలి, అవి ఇన్లెట్ అయిపోవాలి కెనాల్లోకి.
ఇప్పుడు ఎట్లా మీరు ఈ పెట్టారు,
ఇన్లెట్స్ అన్ని సూపర్ బారీస్ యూటీలో పెట్టి క్రాస్ చేసేస్తున్నాం.
ప్రాసెస్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకు అది చేయాలి? అక్కడ దించేసారనుకోండి, నెక్స్ట్ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. That is the system first నుంచి అనుకుంది మనం.
ఇదంతా ఫేజ్ వన్ బయట ఇది పదకొండు గారు, ఇది దాదాపు థర్టీ మీటర్స్ డీప్ సార్. ఇది over a period of ten years అసలు చేయలేకపోయినారు సార్. ఈ సంవత్సరం రెండు వేల పదహారుకు ముందు అసలు ఏం పంపలేదు సార్.
యా
వచ్చిన తర్వాత రెండు పంపులతో స్టార్ట్ అయింది.
వచ్చేయమన్నారు సార్, చెప్పండి
ఆరు పంపులు రెండు వేల క్యూసెక్ వచ్చింది. రెండు వేల రెండు వందలు లాస్ట్ ఇయర్ వచ్చారు సార్. ఈ సంవత్సరం థర్టీ మీటర్స్ బ్లాంకెట్
యా ఇప్పుడు ఇంకా ఇవన్నీ కూడా ఆల్
సార్. వంద గంటలు.
ఏంటా
fifty four sections ఉన్నాయి.
Yes sir.
Ten metres sixteen point five వరకు six and half metres మన wide wide right right bank sir.
చేస్తున్నారు, మొత్తం చూద్దారంట.
మీరు అక్కడ
Sir
ఏంటా ఇంకా ఎంత
సార్ నా నా భార్య principal sir, A P model school cum junior college sir, Dharmavaram sir.
ఎక్కడ?
Yes sir, yes sir.
ధర్మవరంలోనా? ఏంటి what about family members ఏంటి?
Sir నా కొడుకు రాజా సౌరభ్ కుమార్ సార్, ఆయన ఇంజనీర్గా చేస్తున్నారు సార్. నా కూతురు వందనా ప్రీతి సార్, ఆమె మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్గా కాలిఫోర్నియాలో క్వాల్కమ్లో పనిచేస్తున్నారు సార్, యూఎస్ఏలో సార్.
అచ్చా, యుఎస్ఏలో పనిచేస్తున్నారు.
Yes sir, yes sir, sir sir yes sir
అచ్చా, what about అయ్యా నీకు?
సార్ నా పేరు సురేష్ నాయక్ సార్. నేను ఇక్కడ శనినిప్తండ లోకల్. మా ఫాదర్ పేరు Shankar Naik sir, farmer sir మా ఫాదర్. మేము ఐదు మంది అన్నతమ్ములు సార్. ఇద్దరు ఎక్స్పైర్ అయ్యారు. ఇక్కడ ముగ్గురు, ఒక అన్న bank employee sir, bank manager. ఇంకో అన్న ఫార్మాసిటికల్లో పనిచేస్తారు సార్. నేను ఇక్కడ పనిచేస్తున్నాను సార్.
అచ్చా, నీకు పెళ్ళయిందా?
sir
లేదు సార్, అవ్వలేదు సార్.
ఇంకా పెళ్ళి కాదు.
sir sir మనం అక్కడ పది మీటర్లు చూడడానికి వెళ్తూ ఉన్నాం సార్.
ఇంకా
సార్
ఏంటంతా బాగున్నారా ఫ్యామిలీ మెంబర్స్ అంతా?
బాగున్నారు సార్ అందరు సార్. మా brother, elder brother doctor Raja Prasanna Kumar sir, combined స్టేట్లో తమ దగ్గర పనిచేశారు sir, director of medical and medical sir ఆయన.
అచ్చా,
రెండో బ్రదర్ ప్రొఫెసర్గా రాజా సార్ ప్రొఫెసర్గా చేశారు సార్.
గుడ్, మంచి బ్యాక్గ్రౌండ్స్.
నా సిస్టర్ డాక్టర్ నీర్జా అని అమెరికాలో ఉంది సార్. నా చెల్లెలు ఏ శైలజ, she in Australian పోలీస్లో జాబ్ చేస్తూ ఉన్నారు sir.
అచ్చా, ఇక్కడ బాగా అన్ని ప్రపంచం అంతా వెళ్ళిపోయారు మీ family అంతా.
Yes sir, yes sir, yes sir. మా father post master sir, A Suryanarayana Raju అని పోస్ట్ మాస్టర్ కాబట్టి బాగా చదివించారు సార్.
పోస్ట్ మాస్టర్, అందువల్ల అందరినీ బాగా చదివించాడు.
సార్ సార్
ఏంటా ఇప్పుడు
సార్ సార్ ఇది సార్ ఇక్కడ సార్ పది మీటర్లు.
టేప్ ఇది అక్కడి నుంచి ఇక్కడికి పది మీటర్లు.
అవును సార్, అది జీరో సార్ ఆ స్లోపు. ఇక్కడ మనం పది మీటర్లు పాత కెనాల్ సార్ అది
ఇప్పుడు అక్కడికి ఎక్కడికి పోవాలి? పదహారు అంటే ఎక్కడికి పోతుంది?
సార్.
తీసుకోండి, తీసుకెళ్ళి పదహారు
పదహారున్నర పెట్టు, తీసుకెళ్ళి పదహారున్నర పెట్టండి, పదిహేడు పెట్టు, అక్కడ చుట్టూ ఉంది. దా దా తిప్పు, పద. ఇక్కడ అక్కడ పైకి రావాలి, ఆ పైన అక్కడ అక్కడ సార్.
అక్కడ దాకా వస్తుంది, పై దాకా వెళ్తుంది.
అవును సార్,
అవును సార్, సార్ అది ఆ లైన్ ఉంది కదా సార్ మనకు.
ఇప్పుడు అక్కడ పెట్టిన line
Yes sir, yes sir, ఆ లైన్ నుండి ఆ లైన్కి వస్తుంది సార్. ఇక్కడ మనము ఇక్కడ దాకా బెడ్ విడ్త్ తీసి వన్ టు వన్ స్లోప్తో ఇట్లా స్లోప్ చేస్తాం సార్. ఈ లెవెల్లో మూడు మీటర్లు బర్న్ పెడుతున్నాం సార్ మనం.
స్లోప్ కరెక్ట్గా ఉందా?
ఉంది సార్, ఉంది సార్.
కరెక్ట్ సార్.
ఈ ఎస్ సార్,
లెవెల్స్ కానీ ఇవన్నీ కరెక్ట్గా?
అవును
ఇప్పుడు మనం ఇక్కడ one and half meter silt తీయాలి సార్.
సార్, సార్
స్లషీ కండిషన్లో ఉంది సార్.
ఇది ఇదే
ఇది సిక్స్ సిక్స్టీన్ అండ్ హాఫ్ అవును సార్, పదహారు పాయింట్ ఐదు సార్ ఇది.
ఇది సిక్స్టీన్
దమ్మా
పదహారు పాయింట్ ఐదు.
సార్, పదహారు పాయింట్ ఐదు సార్ ఇక్కడికి సార్.
ఓకే.
సార్ ఈ పదహారు పాయింట్ ఐదు నుండి పైకి తీసుకెళ్తాం సార్. ఇలాగా ఇక్కడ క్రాస్ సెక్షన్ ఇందాక తమరు చూసినట్లు సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వెడల్పు చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వెడల్పు చేసి వన్ టు వన్ స్లోప్తో పైకి తీసుకెళ్తాం సార్.
ఈ మట్టి అంతా కూడా ముందు తీసిన మట్టి ఇప్పుడు మళ్ళా సిల్ట్ కూడా కాబట్టి క్లియర్ చేస్తున్నారు.
అవును సార్.
అవును సార్, అవును సార్.
ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది.
Yes sir, yes yes sir, yes sir.
Six point five metres, ఆరు పాయింట్ ఐదు మీటర్లు.
Sir దాదాపుగా మాకు ఇచ్చిన తమరు ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఎయిటీ ఎయిట్ నుండి టూ సిక్స్టీన్ వరకు పద్నాలుగు వందల మీటర్ల కెనాల్ సెక్షన్ పర్ డే తీస్తున్నాం.
యా.
ఈ రీచ్లో మా జై గారు చేసే ఈ రీచ్లో రెండు వందల మీటర్లు ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసుకుంటూ వెళ్తున్నాం సార్. ఈ రీచ్లో మనకు యాక్చువల్గా ముప్పై ఐదు లక్షల కిలోమీటర్లు ఇంకా చేయాలి సార్. దానికి మాకు టైం దాదాపుగా thirty five to forty days పడుతుంది సార్. రిమైనింగ్ టెన్ డేస్ లోపల సెక్షన్స్ అన్నీ చేసుకొని క్లియర్ చేస్తాం.
అనుకున్న ప్రకారం మొత్తం చేసేస్తారా?
Yes sir.
ఏంటా నువ్వేం చేస్తున్నావు?
డ్రోన్ ఒకసారి డిస్టెన్స్ చూడండి సార్, ఎంత వస్తుందంటే.
నువ్వు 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 డ్రోన్ ఆపరేటర్వే నువ్వు?
ఈ సైడ్ వెళ్ళాలమ్మా,
Yes sir.
ఏమి ఎక్కడుంది డ్రోన్? ఇవన్నీ ఎన్ని ఉన్నాయి నువ్వు ఆపరేట్ చేసేది?
ఇటు సైడ్ వెళ్ళండి సార్. ఇప్పుడు మనం ఇరవై ప్రొక్లైన్లు ఈ రెండు కిలోమీటర్ రీచ్లో పెట్టాం సార్.
దాన్ని ఎందుకు అవసరం తీసి?
అది కనబడుతుంది
ఓకే, ఆయన కనపడదా?
ఇరవై కిలోమీటర్ల రెండు కిలోమీటర్ల రీచ్లో ఇరవై ప్రొక్లైన్లు పెట్టాం సార్. ఇక్కడ పదకొండు పెట్టాం సార్. ఇక్కడ తొమ్మిది పెడుతున్నాం పెట్టాం సార్. ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సార్. డోజర్లు, టిప్పర్లు, grey rock breakers, three seventy C K three seventy
ఏ పైన పెట్టి కొంచెం ఇది ఉంటే కనపడుస్తుంది బ్రైట్గా.
త్రీ సెవెంటీ టిప్పర్స్ కూడా పెట్టాం సార్. నాలుగు పెట్టాం సార్. టూ హండ్రెడ్ పెట్టాం సార్.
నువ్వు మానిటర్ చేసేది ఒక డ్రోన్ మానిటర్ చేస్తున్నావా?
Yes sir.
Only one one drone.
One drone
ఇప్పుడు ఏమేమి ఫ్యూచర్స్ వస్తుంది దీంట్లో?
sir.
ఏ ఏమేమి వస్తున్నాయి ఇప్పుడు?
సార్?
నువ్వు ఇక్కడ రన్ చేస్తున్నావు కదా, ఒకప్పుడు టెన్ మీటర్స్ ఉంది, ఇప్పుడు పదహారు పాయింట్ ఐదు.
Yes sir.
ఎన్నో తెలుగు తెలుగు అదే పదహారు పాయింట్ ఐదు ఆరు ఐదు మీటర్లు వస్తుంది.
Telugu sir. అవును సార్.
ఇప్పుడు డ్రోన్స్ అన్నీ ఆపరేట్ అవుతున్నా చూపిస్తున్నావు. అదే సమయంలో ఇక్కడి నుంచి ఎంత మట్టి తీశారు రియల్ టైంలో మానిటర్ చేయగలుగుతున్నావు?
ఈ డ్రోన్ ఇప్పుడు మనం దానికి ఆర్థమోజ ఆర్థమోజిక్ సర్వే చేయాలి సార్. ఇప్పుడు మనం విజువల్గా ఇన్స్పెక్షన్ చేస్తున్నాం సార్, ఈ పాత్రలో అసలు వర్క్ అవుతుందా లేదా అనేది.
అంతవరకే చేయగలుగుతున్నావు.
అవును సార్.
దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు కదా. రియల్ టైంలో కూడా ఈ రోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు ఎంతవరకు చేశారు కూడా చేయొచ్చు కదా. ప్రోగ్రా ప్రోగ్రామింగ్ చేస్తే
చేయొచ్చు చేయొచ్చు సార్. ప్రోగ్రామింగ్ చేస్తే చేయొచ్చు సార్.
అది కూడా చేస్తే ఇంకా ఈజీగా అవుతుంది కదా.
అవును సార్.
ఇవన్నీ సెంట్రలైజ్ అయిపోతాయి.
Yes sir.
సెంటర్కి పోతే ఆటోమేటిక్గా ఈరోజు సాయంత్రానికి ఎంత అయిందో ఎస్సీకి కానీ అందరికీ అదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఎస్.
ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు?
నువ్వు
సో మనం చేసుకోవచ్చు సార్. మనం డిపార్ట్మెంట్లో మనం ఒక వింగ్, డ్రోన్ వింగ్ ఆల్రెడీ మీరు స్టార్ట్ చేశారు కదా సార్, ఆ వింగ్లోనే అడిషనల్ పవర్స్ తోటి మనం ఆర్థోమోజాయిక్ సర్వేస్లో ఎవ్రీ ప్రాజెక్ట్ ఎక్కడైతే కరెంట్ వర్క్ అవుతుందో ఆ ప్రాజెక్ట్లో ఒక టీమ్ని, డ్రోన్ని డిప్లాయ్ చేస్తే మనం ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయిన ఆ వర్క్ని సిస్టమ్ని ఎస్ సార్,
ఎంత పని చేశారు ఆటోమేటిక్గా సిస్టమ్ ఎట్లా కంప్యూటర్కి వెళ్ళిపోతుంది. అప్పుడు అందరికీ ఆ ఇన్ఫర్మేషన్ ఉంటుంది రియల్ టైంలో.
ఎస్
ఎస్ సార్, దాదాపుగా
దీనివల్ల నీకు లాభం ఏమనిపిస్తుంది?
సార్. ఇక్కడ మనకు ఈ డ్రోన్స్ ఆన్ రియల్ టైంలో చేసినప్పుడు ఏంటి సార్, మనకు ఇది అంటే అంటే కరప్షన్స్ ఉంటాయి కదా సార్, కరప్షన్స్ని అవాయిడ్ చేయొచ్చు. ఇంకోటి డిలే ఆఫ్ టైమ్ని మనం కూడా అవాయిడ్ చేయొచ్చు సార్. ఇప్పుడు ఈ ఈ జనరేషన్కి టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకు ఈ ప్రాజెక్ట్ ఒక సిక్స్ మంత్స్లో మామూలుగా మనం వితౌట్ ఎనీ మానిటరింగ్ పెడితే ఆ ప్రాజెక్ట్ వన్ ఇయర్ అయ్యేది. వితౌట్ మానిటరింగ్ మనం ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్లో చేసినా కూడా ఆ సిక్స్ మంత్ టైంలో మనం ఒక జనరేషన్కే చాలా ప్రొడక్టివిటీ ఇవ్వచ్చు.
ఇప్పుడు మీకేంటి దీనివల్ల బెనిఫిట్ ఏంటి ఎస్సీగా ఈగా?
సార్ మాకు క్వాంటిటీ అసర్టైన్ చేస్తాం సార్. సార్ మామూలుగా సార్ ఇప్పుడు మనం ఈ రీచ్లో సార్ పదహైదు వంద పదహైదు వేల నుండి పద్దెనిమిది వేల వరకు మట్టి పని ఎవ్రీడే చేస్తాం సార్. దీనిలో చేసేటప్పుడు రాక్ వచ్చిందంటే కొద్దిగా తక్కువ చేస్తాం సార్. ఇప్పుడు అక్కడ రాక్ బ్రేక్ తమరు చూశారు సార్. అట్లనే మనం క్వాంటిటీ పెంచుకుంటూ పోతాం సార్. ఏదన్నా షార్ట్ ఫాల్ అయినాం అనుకోండి సార్, నెక్స్ట్ డేకి కొద్దిగా అవర్స్ పెంచుకొని ప్రొసీడ్ కమ్మని చెప్పి చెప్తూ ఉన్నాం సార్.
రండి చెప్తాను. ఇంకొక
సార్ సార్
ఇంకేంటి ఇంకేమున్నాయి మీరు ఇక్కడ?
సార్ సార్ ఓవరాల్గా సార్ మనము ఇక్కడ లైనింగ్ కూడా ఫేజ్ టూలో బాగా జరుగుతుంది సార్. ఇప్పుడిప్పుడు పొటెన్షియల్ మూమెంట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది సార్. అందరూ ఈ జూన్ ఎండింగ్కి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, ట్రాన్స్మిటర్లు కానీ
రండి.
సార్, బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, తర్వాత మొత్తం సిస్టమేటిక్గా వస్తుంది సార్.
అన్నీ కూడా సిస్టమేటిక్గా చేస్తున్నారు.
షార్ట్ క్రీటింగ్ కూడా స్టార్ట్ చేశాం సార్. ఇప్పుడు షార్ట్ క్రీటింగ్లో మనం ఒక రోజుకు దాదాపుగా సార్ గంటకు పద్నాలుగు నుండి ఇరవై మీటర్ల లెంగ్త్ చేయగలుగుతున్నాం సార్. సో దాంతో షార్ట్ క్రీటింగ్తో మనం అనుకున్న టైంకి చేయాలనే దీంతో మనకు సార్ ముగ్గురు ఆర్వీఆర్ ఉన్నారు సార్, బిఎస్ఆర్ ఉన్నారు సార్, ఎస్ఆర్ ఉన్నారు సార్, ఈ పైన విపిఆర్ ఉన్నారు సార్. వీళ్ళందరూ శాయశక్తుల మొత్తం పుష్ చేసి
ఎన్ని? నాలుగు నాలుగు ఏజెన్సీలు ఉన్నాయి.
అవును సార్.
నాలుగు ఏజెన్సీ సార్ పుష్ చేసి అన్నీ తీసుకొస్తారు
నాలుగు ఏజెన్సీల్లో ఎవరైనా కనున్నారు ఇప్పటికి?
సార్. అందరికీ వాళ్ళలో వాళ్ళకే పోటీ పెట్టుకొని పరిగెత్తు ఉన్నారు సార్. అందరూ అందరూ సిస్టమేటిక్గా చేస్తున్నారు సార్.
అందరూ సిస్టమేటిక్ చేస్తున్నారా?
సార్ ఇక్కడ ప్రాబ్లం మాకు కొద్దిగా వాటర్ ఎక్కువ, వర్షాలు ఎక్కువ పడడం వల్ల రీసెంట్గా ఐదు సార్లు పడింది సార్. ఏప్రిల్లో మేము అసలు అంత అనుకోలేదు సార్.
డీవాటరింగ్ చేయడం కొంచెం ఇబ్బందిగా అవుతుంది సార్ యాక్చువల్లీ.
సో దాంతో మాకు నీళ్ళు డీవాటరింగ్ చేయడం కానీ హ్యాంపర్ అవుతుంది సార్. రెండు మూడు రోజులు లైనింగ్ అప్పుడు మనము ఏరియా చేసుకుంటాం సార్. ఆ ఏరియాని మళ్ళీ రెండు రోజులకు మళ్ళీ క్లియర్ చేసుకొని చేసుకుంటూ వెళ్తున్నాం sir.
అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని ఓవర్కమ్ కావాలి.
Yes sir, yes sir,
ఈ రీచ్లో హాట్ రాక్ కూడా చాలా ఎక్కువ ఉంది సార్. ఇది పంపింగ్ స్టేషన్ ఉంది కాబట్టి thirty metres depth of cut పోతుంది సార్ కెనాల్.
yes
హార్డ్ రాక్ ఎక్కువ మనం ఎక్స్పోజ్ అవుతున్నాం సార్ canal.
yes yes
అచ్చా, దానివల్ల
sir sir Sir
రండి Ramanaidu గారు,
sir sir
Keshav
sir sir
అక్కడనా
sir తెలుసు.
అది రండి. అందరూ ఆ పక్క ఈ పక్క రండి. కనపడుస్తానా?
ఇటు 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 తిరగాలి సార్, బ్యాక్ ఎండ్ లాగా వస్తుంది, ఇటు తిరగాలి సార్.
అదే నాకు అర్థమైంది. ఇటు రామనాయుడు.
సి గారు.